హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే మా చిన్నోడి నామకరణం అలాగే బర్త్డే అన్నమాట. మా చిన్నోడు పుట్టి ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుంది. ఆ ఫంక్షన్ హడావిడిలో ఉన్నాము, అందుకే ఏం వీడియోస్ తీసుకోలేకపోతున్నాము. ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే అందరం రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాము. దానికోసం అయితే బ్యాగ్ ప్రిపేర్ చేసుకున్నాము, చూపిస్తాను. ఇదిగోండి లగేజ్, ఈ పెద్ద లగేజ్ మొత్తం ఇప్పుడు ఫంక్షన్ హాల్కి వెళ్తుంది అనమాట. అక్కడ రెడీ అవుతాను. అక్కడికి వెళ్ళి మేక్ ఓవర్ చేయడానికి అయితే నేను ఆ, ఒక పేజ్ వాళ్ళని అయితే ఫాలో అవ్వాను. వాళ్ళని అయితే ఇక్కడికి రమ్మని చెప్పాను. ఆ డీటెయిల్స్ కూడా ఇందులో వస్తాయి. ఇప్పుడు తొందరగా వెళ్ళాలన్నమాట రెడీ అవ్వడానికి. సో అందుకే ఇప్పుడు రెడీ అవ్వట్లే, డ్రెస్ వేసేసుకున్నాను. అక్కడికి వెళ్ళి రెడీ అవుతాను. బయట హడావిడి ఏమున్నదో మొత్తం అంతా చూపిస్తాను చూడండి. ఇదిగోండి బయట ఈ హడావిడి అంతా జరుగుతూ ఉంది. అక్కడేమో మటన్. ఇదిగోండి మా బుజ్జి, ఓ బుజ్జి. ఫంక్షన్ హాల్కి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత రెడీ అవ్వాలి. ఇదిగోండి మా బుజ్జి. మైక్ లేదు, కొంచెం గట్టిగా మాట్లాడాలి.
పర్లేదు.
వాయిస్ ఓవర్ ఇద్దామా? ఇదిగోండి మా బుజ్జి.
వస్తుంది, వాయిస్ వస్తుంది. ఓకే.
పొద్దున్న నుంచి తిరుగుతా తిరుగుతా ఉన్నారనమాట, అటు ఇటు అన్ని చూసుకోవడానికి. ఫంక్షన్
Happy birthday.
మీరు కూడా మా బుజ్జోడికి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇదిగో డెకరేషన్ వచ్చేసి ఇది అవుతా ఉంది ఇలాగా. మా అన్న వాళ్ళు కూడా వచ్చేసారు, సాము అన్న వాళ్ళు వీళ్ళంతా వీళ్ళ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదంతా ఫంక్షన్ హాల్. ఇప్పుడైతే రెడీ అవ్వాలి వెళ్ళి. ఇప్పుడే వచ్చాం కదా ఫంక్షన్ హాల్ కి. ఇప్పుడైతే నేను రెడీ అవుతాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను ఒక పేజ్ ని సెలెక్ట్ చేసుకున్నానని మేక్ ఓవర్ కోసం. అది వీళ్ళ పేజే అన్నమాట, శివాని గారు. ఆ నా మేకప్ అంతా ఎలా ఉంది, నేను ఎలా రెడీ అవుతున్నానో అంతా కూడా మీకు వీడియోలో వస్తుంది చూడండి. డీటెయిల్స్ అన్ని కూడా నేను ఇంకా ఇంకా చెప్తాను వీడియోలో వెళ్తూ ఉంటే.
ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న మేకప్ బై శివాని పేజ్ ని నేను కాంటాక్ట్ అయ్యాను. మా చిన్నోడు బర్త్డేకి hair style, makeup, sari pre pleating కోసం అయితే వీళ్ళు నేను మాట్లాడుకున్నాను.
నా హెయిర్ స్టైల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ శారీ కదా, శారీ హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వెనక నేను చూపిస్తాను, చూసేయండి.
హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఈ హెయిర్ స్టైల్ కావాలని ముందే చెప్పాను. నేను ఎలా అయితే అడిగానో ఎగ్జాక్ట్గా అలాగే చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మనకి ఏది సూట్ అవుతుందో చూసి అలాగే మనకి చేసిస్తారు. హెయిర్ స్టైల్ తర్వాత శారీ ప్రీ ప్లీటింగ్ మేకప్ కూడా అయిపోయింది. ఫైనల్ గా నా లుక్ అయితే ఇది. మేమైతే చాలా ఓపికగా చాలా మంచిగా అయితే మేకప్ చేశారు. మీరు కూడా ఎప్పుడైనా మేక్ ఓవర్ చేయించుకోవాలనుకుంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ పేజ్ ఉన్న నెంబర్ అయితే ఇక్కడ ఇస్తున్నాను. ఫంక్షన్ అయితే వరంగల్ ఇంటి దగ్గర ఫంక్షన్ హాల్లో చేసాము. వీళ్ళదైతే చాలా దూరం. నా కోసం అయితే వన్ డే ముందే వచ్చి అయితే స్టే చేసి ఫంక్షన్ రోజున అయితే నన్ను ఇలా రెడీ చేశారు. నిజంగా చాలా thanks అండి శివాని గారు. నెక్స్ట్ నేను వేసుకున్న జ్యువెలరీ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న గ్లోరియస్ జ్యువెలరీ ఈషా అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. వీళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అన్ని కూడా చాలా బాగుంటాయి. నేను ఫంక్షన్ లో వేసుకున్న జ్యువెలరీ కాకుండా ఇంకా కొన్ని జ్యువెలరీ అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా ఇంకొక వీడియోలో క్లియర్ గా చెప్తాను. మీకు కూడా ఈ జ్యువెలరీ కావాలంటే వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఇంకోసేపట్లో. బ్యాక్గ్రౌండ్ లో డెకరేషన్ అండ్ కొంచెం వర్షంగా ఉంది. ఆ ఇది ఒకటే కొంచెం ప్రాబ్లం ఉంది. నైట్ నుంచి ఫుల్ గా వర్షము, ఆ ఇప్పుడు కూడా మార్నింగ్ నుంచి లేదు, మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ మళ్ళీ వర్షం పడుతుంది. అదొకటి ప్రాబ్లం అయ్యేటట్టుంది, వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటది. ఆ ఇంకోసేపట్లో మేమైతే స్టేజ్ పైకి వెళ్తాం. మా బుజ్జి రెడీ అవ్వడం కంప్లీట్ అయిపోయింది, నేను కూడా రెడీ అవ్వడం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఆ చూద్దాం, మా నేమ్, మా చిన్నోడి నేమ్ కూడా దీంట్లో రివీల్ అవుతుంది, చూడండి.
వర్షాకాలం కదా, వర్షం పడుతుందని మేము ముందే గెస్ చేసినాం. అంటే ఫంక్షన్ రోజు వర్షం పడితే ప్రా ప్రాబ్లం అయిపోద్ది, మొత్తం వర్షం బురద అయిపోద్ది ఇంటి దగ్గర చేస్తే అని చెప్పి ముందే అనుకొని ఫంక్షన్ హాల్ మాట్లాడుకున్నాము. ఇది గిర్నిబాయి ఫంక్షన్ హాల్. గిర్నిబాయి అంటే మా మా విలేజ్కి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది గిర్నిబాయి అని, వరంగల్కి నర్సంపేటకి మధ్యలో ఉంటుంది. అక్కడైతే ఆ ఫంక్షన్ హాల్లో మాట్లాడుకున్నాం. ఫంక్షన్ హాల్కి ఈ డెకరేషన్ ఇప్పుడు కనిపిస్తున్న మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న డెకరేషన్ వచ్చేసి ఫార్టీ కే దీని డెకరేషన్ ప్రైస్. ఈ ఫార్టీ కే ఈ బెలూన్స్ అండ్ బ్యాక్గ్రౌండ్లో ఆ ఫ్లెక్సీ అదంతా మేము ఫ్లెక్సీ మాత్రం మాదే. ఈ డెకరేషన్కి ఫార్టీ కే అంటే చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. కాకపోతే వీళ్ళు ఫంక్షన్ హాల్కి ఇవ్వాలంట, అంటే ఫంక్షన్ హాల్కి వీళ్ళకి అన్నిటికి కలిపి ఉంటుందంట. ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేయించుకుంటే మనం అండ్ ఫంక్షన్కి థర్టీ కే. మేము చేయించిన ఫంక్షన్ వచ్చేసి గిర్నిబాయిలో కనిష్క ఫంక్షన్ హాల్ పేరైతే. ఫంక్షన్ స్టార్ట్ అవ్వక ముందే మేమైతే కొంచెం ఫోటోషూట్ చేసుకున్నాం, నేను మా చిన్నోడు మా బుజ్జి. ఆ తర్వాత అయితే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ముందుగా మా చిన్నోడికి పేరు పెట్టాం, ఆ తర్వాత మా కోడలికి కూడా పేరు పెట్టాం. మీకు సౌండ్ క్లారిటీ లేదు, అంటే మేము మైకులు యూజ్ చేయలేదు, సో అందువల్ల క్లారిటీ లేదు. అక్కడ సాంగ్స్ పాడుతున్నారు అన్నట్టు, అంటే పెద్దవాళ్ళందరూ సాంగ్స్ పాడి మా చిన్నోడికి పేరు పెడతారు అన్నట్టు. అంటే మేము అనుకున్న పేరు మీకైతే స్క్రీన్ మీద రివీల్ చేస్తాం. మా చిన్నోడిది అండ్ మా కోడలిది ఇద్దరిది నేమ్ పెట్టడం అండ్ మా చిన్నోడిది పుట్టినరోజు మూడు కలిపి చేస్తున్నాం. అండ్ మా చిన్నోడిది అండ్ మా కోడలిది అయితే నేమ్ రివీల్ చేస్తాం. బయట చూస్తే ఫుల్గా వర్షం, అప్పటికే ఫంక్షన్ అయితే చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో టెన్కి లెవెన్కి స్టార్ట్ అవుదాం స్టార్ట్ చేయాలి అనుకున్నాం. కాకపోతే ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి వన్ థర్టీ టూ అయిపోయింది అప్పటికి. అంటే వర్షం వల్ల వర్షం వల్ల చాలా లేట్ అయిపోయింది. నైట్ అంతా ఫుల్ వర్షం అండ్ డే టైంలో ఒక మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైం వరకు అయితే గ్యాప్ ఇచ్చింది. అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. కాకపోతే మేము ఫంక్షన్ హాల్లో పెట్టుకోవడం ప్లస్ అయిపోయింది. ఆ వచ్చిన వాళ్ళైనా లేకపోతే దగ్గర ఉన్న వాళ్ళైనా వచ్చి ఆ దాంట్లో స్టే చేసి ఉండడానికైనా ఉంది. ఇంటి దగ్గర అయితే చాలా కష్టం అయిపోయేది. ముందుగా మా చిన్నోడి బర్త్డేకి అయితే మేమైతే కేక్ కట్ చేసినాం. ఆల్రెడీ దీన్ని అంతా మేమైతే లైవ్ కూడా చేసినాం బర్త్డే రోజు. అండ్ దీన్ని ఈ లైవ్ ని ఎవరెవరు చూసారో వాళ్ళందరికీ అయితే మా చిన్నోడి నేమ్ తెలుసు. ఎంతమంది ఆ రోజు చూసారో కామెంట్ చేయండి. అలాగే కేక్ కట్ చేసినాం. కేక్ కట్ చేసిన తర్వాత మా చిన్నోడికి అయితే కేక్ తినిపించినాం. ఇదే సంద అనుకుని వాడు చూడండి, ఫస్ట్ టైం వాడు కేక్ తినడం. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కేక్ పెడుతుంటే వాడు తింటూనే ఉన్నాడు ఫుల్ గా. అంటే చాలా అంటే చాలా తిన్నాడు ఎక్కువగా. ఇప్పుడు మేము కేక్ పెట్టలేదు ఇంతవరకు, దొరికిందే సంద అన్నట్టు మొత్తం తినేసిండాడు. కేక్ కట్ చేసిన తర్వాత name reveal videos అయితే చేసాం. ముందుగా మా కోడళ్ళు అయితే చేసాం. ఇప్పుడు మా చిన్నోడి name reveal అయితే చేస్తాం. ఎప్పటి నుంచో చాలా మంది అడుగుతున్నారు నేమ్ ఏంటి నేమ్ ఏంటని. ఫైనల్గా ఇప్పుడైతే మీరు ఆ నేమ్ ఏంటో తెలుసుకుంటారు.
చూసారుగా ఫైనల్ గా మా చిన్నోడి నేమ్ అయితే దేవాంశ్ నందన్. చాలా మంది ఆ షార్ట్ వీడియోలో దేవాంశ్ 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 అని చాలా మంది కామెంట్ చేసిళ్ళు. అంటే మేము నేమ్ మా చిన్నోడి పెట్టాలనుకుంటున్నాం, కొన్ని లెటర్స్ అయితే ఇస్తున్నాం, ఆ లెటర్స్ నుంచి కొన్ని నేమ్స్ మీరు పెట్ చెప్పండి, దాంట్లో నుంచి మేము తీసుకుంటాం అని చెప్పేసి అన్నాం. దాంట్లో చాలా మంది దేవాంశ్ అని చెప్పేసి పెట్టారు. ఎవరెవరైతే దేవాంశ్ అని పెట్టారో కామెంట్ చేయండి. మా చిన్నోడి పేరు దేవాంశ్ అంటే ఫస్ట్ లో మేము దేవాంశ్ అని అనుకున్నాం, కాకపోతే తర్వాత దేవాంశ్ నందన్ అంటే నేమ్ కి ఇంకొకటి నందన్, ఆ రెండు కలిపి దేవాంశ్ నందన్ అని నేమ్ పెట్టాం. అది మాకైతే ఇది చాలా బాగా నచ్చింది దేవాంశ్ నందన్ అని చెప్పి, అందుకని చెప్పి ఇదే ఫిక్స్ అయిపోయినాం. ఇప్పుడు మీరు చూసిన వీడియో కొంచెం క్లారిటీ అంటే ఫంక్షన్ లో ఇలా అటు ఇటుగా తీసింది, కరెక్ట్గా తీయలేదు. మేము ఇంకా name reveal video short వీడియోగా మంచిగా పెడతాం. చాలా మంది షార్ట్ వీడియోలోనే ఎక్కువ చూస్తారు, ఫుల్ వీడియోలో చాలా మంది చాలా తక్కువ చూడడం. అందరికీ తెలియాలి అంటే అది షార్ట్ వీడియోనే. షార్ట్ వీడియోలో అయితే దాన్ని కరెక్ట్గా క్లియర్గా మళ్ళీ వీడియోని అయితే తీసి మేము అప్లోడ్ చేస్తాం. ఫంక్షన్ స్టార్ట్ అవ్వడం కొంచెం లేట్ అయిపోయింది, అందులో వర్షం కదా, సో అన్నీ కొంచెం తొందర తొందరగా చేసేసాం. And evening five thirty six వరకు ఫంక్షన్ అయితే క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత తిన్న తర్వాత మేము అలా బయటికి వెళ్ళి ఒక సినిమాటిక్ వీడియో కోసమని మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. నేను, మా బుజ్జి అండ్ మా చిన్నాడు కొన్ని కొన్ని వీడియోస్ ఇవన్నీ అయితే మేము ఈ వీడియోస్ అన్నీ జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అంతే. ఈ క్లిప్స్ జస్ట్ ఏంటంటే మీకు తెలియాలని చెప్పేసి అప్లోడ్ చేస్తాను. కానీ దీని ఫుల్ వీడియో అంటే వాళ్ళు ఇంకా ఎడిట్ చేసి పంపిస్తారు మాకు. అది అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. మంచి సాంగ్ తోటి సినిమాటిక్ వీడియో అయితే పంపిస్తారు. అది లాస్ట్లో అంటే ఈ వీడియోస్ తర్వాత ఒక్కొక్క వీడియోగా వస్తూ ఉంటాయి. అండ్ చూడండి, అండ్ మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ కొట్టండి. నెక్స్ట్ వ్లాగ్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఆ రోజు లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి అండ్ ఈ రోజు ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అందరికీ. పాపం మా చిన్నోడికి అసలు ఆఫ్టర్నూన్ పడుకుంటాడు ఆడు కొద్దిసేపు, కానీ ఆ రోజు పడుకోవడానికి ఛాన్స్ లేకుండా అయిపోయింది. ఫొటోస్ అని, కేక్ కట్ చేయడం అని, డ్రెస్సులు చేంజ్ చేయడం అంతా చాలా వాడికి చాలా అంటే చాలా ఇబ్బందిగా అయిపోయింది. వాడైతే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయిండు. ఈవినింగ్ మేము ఫోటోషూట్ చేయించుకుంటుంటే కొంచెం ఏడవడం స్టార్ట్ చేసిండు. నార్మల్గా అయితే మంచిగా ఉంటాడు, కాకపోతే వాడికి చాలా టైర్డ్ అయిపో కాకపోతే వాడు టైర్డ్ అయిపోవడం వల్ల కొంచెం ఫొటోస్కి అయితే అంతగా సహకరించలేదు. అందుకే కొన్ని కొన్ని తక్కువగా తీసుకున్నాం ఫొటోస్. అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో వస్తాయి. Once again thank you so much. Bye bye.